అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులున్నా సరే ఒక పది నిమిషాలు ఈ వీడియోని కనుక విన్నట్లయితే ఈ వీడియో ద్వారా అసలు మీకేం జరగబోతుంది, ఈ మూడు రోజులు ఎలా ఉంటుందనే విషయంలో పూర్తిగా తెలుస్తాయి. ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీకంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే పూర్తిగా వినే ప్రయత్నం మీరు చేస్తారన్నమాట. ఎందుకంటే ఎన్నో రకాల సమస్యలు కవర్ చేసి సింహరాశి వారు వీరి జీవిత పరంగా బయటపడతారని చెప్పవచ్చు. కానీ కష్టాలేంటంటే అడవిలో సింహం అన్ని జంతువులు వేటాడుతుంది, కానీ ఇక్కడ మాత్రం సింహరాశి వారు మాత్రం కష్టాలు వేటాడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇన్ని రకాలైనటువంటి కష్టాల నుంచి బయటపడుతున్నా సరే ఒకటి తీరాక ఇంకొకటి ఇలా వేటాడడం మొదలు పెట్టడం, దీనివల్ల ఏంటంటే సింహరాశి వారికి ఊపిరాడకుండా అవుతుందన్నమాట. అయితే ఈ సింహరాశి వారు చాలా వరకు కూడా వీరికి ఉన్నటువంటి ధైర్యము, సాహసము, తెలివితేటల వల్ల చాలా వరకు కూడా సునాయాసంగా వీటన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతున్నారు. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఏంటంటే సమస్యలు అసలు మీకు ఎందుకు వస్తున్నాయి, వాటి నుంచి మీరు బయటపడడం కోసం కూడా చాలా సింపుల్గా మీకు నియమాలనేవి కూడా చెప్తాను. అవి కనుక మీరు పాటించినట్లయితే వాటి నుంచి తేలిగ్గా బయటపడగలుగుతారు. లేకపోతే చిన్న చిన్న వాటి వల్లే పెద్ద పెద్ద సమస్యలు తెలిసి తెలియనటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ సింహరాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు అనమాట. వీరికి అంటే ఈ సింహరాశి వారికి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు అనేది ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా ఉదయం లేచినప్పటి నుంచి స్నానం చేసినప్పుడు కానివ్వండి, ప్రశాంతంగా బ్రష్ చేసుకున్న తర్వాత అయినా సరే కాళ్ళు చేతులు కడుక్కుంటారు కదా, అప్పుడైనా సరే మీరు సూర్యునికి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే సూర్యుడు కనిపించేటటువంటి దైవం అన్నమాట. కాబట్టి సూర్యుడికి నమస్కారం చేసుకోవడం వల్ల మీకు గురువు రవి సూర్యుడు అనమాట.
ఈ సూర్యుడికి ఎంత నమస్కారం చేసుకుంటే అంటే స్నానం చేసిన తర్వాత ఒక చెంబు నీటిని ఆర్ఘ్యం సమర్పించుకోవడం, అలాగే మీకు అవకాశం కుదిరితే ఇంట్లో సూర్య నమస్కారం చేసుకునే ప్రయత్నం చేయడం. సింపుల్గా ఎక్కువగా అవసరం లేదు. సూర్య నమస్కారాలు వచ్చేటప్పటికి ఒక పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి కదా, అవి మీరు రోజుకి ఒకటి లేదా రెండు రౌండ్లు అంటే పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సార్లు వేసుకోగలిగితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుతాయి. మనసు అనే అంటే మనశ్శాంతి అనేది కూడా వచ్చి మీకు ధైర్యం అనేది ఇంకాస్త పెరుగుతుందన్నమాట. అలాగే కాస్త మీకు ధ్యానం అనేది కూడా చేయాలి. ఇక ఈ సింహరాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. వీరు ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా చెడు తలపెట్టేటటువంటి వ్యక్తులు కాదు. వీరికి ఉన్నటువంటి ధైర్యం కానీ తెలివితేటలు కానీ ఎవరైనా సరే వీరి ముందర తలవంచాల్సిందే. అంటే ఎవరికైనా సలహాలు అంటే ఒకరికి సలహాలు ఇస్తారు కానీ ఎవరి దగ్గర కూడా తీసుకోవడానికి ఇష్టపడరు. ఒకరి కింద పని చేయడానికి అంతకన్నా కూడా ఇష్టపడరనమాట. ఎవరైనా ఒక మాట అంటే వీరికి ఎంతో కోపం వస్తుంది. మీరు తప్పు చేస్తే తప్పకుండా తల దించుకుంటారు. కానీ వీరిది తప్పు లేనప్పుడు ఎవరు ఏదైనా ఒక మాట అన్నా కూడా చేసినా కూడా ఎవరైనా సరే వినంటే వీరికి ఎంతో కోపం వస్తుంది. అంటే వారిని జీవితంలో క్షమించడం అనేది జరగదనమాట. వారి ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడరు. అంత పట్టుదల అనేది ఈ సింహరాశి వారికి ఉంటుంది. అలాగే అడవికి రారాజుగా మనం సింహాన్ని చెప్పుకుంటాం కదా, అలాగే వీరికి ఏంటంటే వీరు ఎక్కడైతే ఉంటారో వారు చుట్టుపక్కలన్నింటిలో కూడా కుటుంబంలో కావచ్చు లేదా బయట అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఇరుగు పొరుగు వారిని ఎక్కడ గమనించినా సరే వీరికంటూ ఒక హోదాని తెచ్చుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళు జనం అంటే అంటే పలానా వాళ్ళంటే జనం తప్పకుండా గుర్తించాల్సిందే. పలానా పేరు చెప్తే ఎవరికైనా సరే తెలియాల్సిందే. అంత గౌరవ మర్యాదలు పేరు ప్రతిష్టలనేవి ఈ సింహరాశి వారు తెచ్చుకుంటారు. తుంచి పడేయడం కానీ తీసి పడేయడం కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కానీ వీరు ఇంతవరకు చేయలేదు. చెయ్యాలనే ఆలోచనలు కూడా వీళ్ళకుండవు. కాబట్టి ఈ రాశి పరంగా దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. ఎంత ధైర్యం ఉన్నప్పటికీ కూడా ఈ మధ్య అనారోగ్య సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. మనం ఇంతకు ముందు చెప్పినట్లుగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో నలిగిపోతున్నారు. ఎంత అడవికి రారాజైనా సరే సింహానికి కూడా ప్రాణం ఉంటుంది కదా. సింహానికి కూడా అన్ని రకాలైనటువంటి ఫీలింగ్స్, నొప్పులు, కష్టాలు, బాధలు అన్నీ ఉంటాయి. శత్రువులు కూడా అలాగే ఉంటారు. కాబట్టి ఈ సింహరాశి వారి వల్ల ఎంతమంది బాగుపడ్డా కూడా, మీ వల్ల ఎదుటివారు ఎంత సహాయం తీసుకున్నా సరే, ఏదైనా మీరు కోపంలో ఒక మాట అన్నప్పుడు వారు మీ మీద పగను పెంచుకొని శత్రువుల్లా మిమ్మల్ని ఎప్పుడు దెబ్బతీయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం, మీకు తెలియకుండా మీ వెనకాల ఉండి గోతులు తవ్వడం చేస్తూ ఉంటారన్నమాట.
కానీ ఇలా వారు చేస్తారంటే మీరు అస్సలు నమ్మలేరు. కానీ నమ్మకుండా చేయడమే మీ శత్రువుల యొక్క పని. కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకు అలా జరిగిందో తెలియదు, అయినా ఆ సందర్భంలో ఖచ్చితంగా ఉంటాయని చూసుకోండి. ఎందుకనంటే ఎవరినైనా నమ్మిన పనులు అప్పు చెప్పారనుకోండి, ఎవరికి ఏ విషయాలు చెప్పి ఉన్నారో అలాంటి వారి వల్ల ఇలాంటి దెబ్బలనేవి మీకు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడైనా సరే ఏదైనా సరే శీఘ్రంగా రహస్యంగా ఉంచుటకు ప్రయత్నించండి. ఏదైనా ఉంటే కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించండి. కుటుంబ సభ్యులు వాళ్ళ సపోర్ట్ సహకారం అందితే తప్పకుండా వాళ్ళకి చెప్పుకోండి. లేకపోతే దైవానికి చెప్పుకుంటే మీరు మంచిగా ఉంటారన్నమాట. ప్రతి ఒక్కరిని నమ్మి మీరు కనుక చెప్పినట్లయితే ఇప్పుడు కాసేపటికి అంటే ఈరోజు బాగుంటే రేపు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి జనంతో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ సింహరాశి వారికి ఇక తిరుగు ఉండదు. అయితే ఈ సింహరాశి వారికి ఇక మూడు రోజులు వచ్చినప్పటికీ కూడా చాలా చాలా బిజీగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో ఏదైనా సరే ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మూడు రోజుల్లో రెండు రోజులు అలాగే ఉంటుందన్నమాట. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు కూడా మరీ అవసరము అత్యవసరమైతే తప్పదు అనుకుంటేనే ప్రయాణం చేయండి. లేకపోతే వేరే అంటే వేరేగా ప్రయాణాలు అస్సలు చేయవద్దు. ఎందుకంటే ఈ ప్రయాణాల వల్ల కూడా పెద్దగా లాభాలైతే ఉండకపోవచ్చు అన్నమాట. అలాగే మీరు చేసేటటువంటి పని వల్ల మీకు మంచిగా లాభాలు గడిస్తారన్నమాట. అంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు. ఎక్కువగా కష్టాన్ని నమ్మినటువంటి వ్యక్తులన్నమాట. వీరు ఎక్కువగా కష్టపడతారు. కష్టపడేటటువంటి వారిని కూడా గౌరవిస్తారు. అలాగే జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమానురాగాలతో ఈ సింహరాశి వారు చూసుకుంటారు. వీరి ఆలోచన అంతా కూడా కుటుంబం గురించే ఉంటుంది. కుటుంబం గురించి ఎక్కువగా కష్టపడతారు. కుటుంబం కోసం ఏదైనా సరే వదులుకోవడానికైనా సరే సిద్ధంగా ఉంటారన్నమాట. కుటుంబ సభ్యులను మంచి స్థాయిలో నిలబెట్టాలని చెప్పి ఎప్పుడు కూడా తపన ఆరాటపడుతూ ఉంటారు. అలాగే వీరికి ఏంటంటే ఆరోగ్యం అనేది సపోర్ట్ చేయక కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని పనులంటున్నా కూడా వాయిదా వేసుకుంటున్నారు. నరదృష్టి ప్రభావం కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉంది. ఈ దిష్టి సమస్యల వల్ల లేనిపోని నిందలు అంటే అనవసరంగా మాటలు పడ్డం, ముందు ఒక రకంగా వెనుక ఒక రకంగా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. నరదృష్టి అనేది మీరు ఖచ్చితంగా తీసేసుకోవాలి. అలాగే ఈ సింహరాశి వారు శత్రువుల సమస్యల నుంచి కూడా బయటపడాలి. శత్రువుల సమస్యల నుంచి బయటపడాలంటే మీరేంటంటే కాస్త నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులు నల్ల మినువులు కూడా ఒక స్పూను ఒక స్పూన్ బియ్యం తీసేసుకొని మీరు ఇంటి దగ్గర మీరు ఎక్కడైనా సరే అంటే ఇంటి వెనకాతల ఏదైనా ప్లేస్ ఉంటుంది కదా, కొంతవరకు కొంచెం మట్టి తీసి అందులో వేసి కప్పేసి దాని మీద ఒక నిమ్మకాయ రెండు బద్దలుగా కట్ చేసి నిమ్మకాయను కూడా అక్కడే పెట్టేసి మాకు శత్రు సమస్యలు ఏమైనా ఉంటే పూర్తిగా తొలగిపోవాలి, మాకు శత్రులు మిత్రులుగా మారాలి, మిత్రులుగా అంటే మిత్రులుగా మారకపోయినా సరే వారి నుంచి మాకు ఎటువంటి అంటే అపకారం లేకుండా ఉండాలని మీరు సంకల్పం చెప్పుకుని వచ్చేయండి. ఇలా ఈ పరిహారం కనుక మీరు చేసినట్లయితే మీ శత్రువులు మిత్రులుగా మారే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. ఇంకా మీరు నరదృష్టి కోసమైతే మీరు తప్పకుండా రాళ్ళుప్పును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా రాళ్ళుప్పును స్నానం చేసుకున్న నీటిలో వేయడం వల్ల నరదృష్టి తగ్గుతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయన్నమాట. అలాగే కాస్తంత పాల్లో చిటికెడ పసుపు వేసుకుని కాచి చల్లార్చినటువంటి పాలను తాగండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్యం కూడా చాలా వరకు కూడా కుదుటపడుతుంది. ఇక మీకు దైవానుగ్రహం కూడా చాలా దగ్గరగా ఉందన్నమాట. అయితే ఈ సింహరాశి వారు చేసే పొరపాట్లు ఏంటంటే మీరు తిన్న తర్వాత తిన్న కంచంలో చేతులు కడగద్దు. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి మీరు పక్కన ఎక్కడైనా సరే సింక్లో కడిగేసుకోండి. అలాగే స్నానం చేసేటటువంటి నీళ్లు కూడా ఎవరైనా సరే పట్టి ఉంచుతారు కదా, అలాంటి నీటితో మీరు ఇంట్లో స్నానం అస్సలు చేయొద్దు. స్నానం చేసేటటువంటి నీరు ఏదైనా ఉన్నా కూడా బకెట్లో పారబోసి మళ్ళీ మీరు ఫ్రెష్గా వాటర్ని పట్టుకొని మీరు చక్కగా స్నానం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ నీళ్లు వరకు చాలా అంటే అంటే నరదృష్టి అనేది ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇలా స్నానం చేసేటటువంటి నీటిలో మీరు చేసుకున్నట్లయితే వారి యొక్క సమస్యలు మీకు చుట్టుముట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేసుకోవాలి. అలాగే ఈ సింహరాశి వారు కొంచెం మాంసాహారం తినడం తగ్గించుకోండి. మాంసాహారం వల్ల మీకు అనారోగ్యం అనేది ఇంకొంచెం ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు, జ్యూసు, డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు ఇవన్నీ కూడా రోజు నానబెట్టుకుని తినడం వల్ల రోజుకి ఒక పండు, రెండు పండ్లు తినడం ఇలాంటి చేయడం వంటివి వాటి వల్ల మీకు ఆరోగ్యం అనేది ఇంకాస్త మంచిగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీకున్నటువంటి దోషాలు పూర్తిగా పోవాలంటే మీరు రోజు కూడా భోజనం చేసేటప్పుడు తొలి ముద్ద అంటే మొట్టమొదటి ముద్ద అనేది కాకికి పెట్టేయండి. ఒక రోజు రెండు రోజులు తినకపోయినా సరే తర్వాత నుంచి అవి అలవాటై చక్కగా తింటాయన్నమాట. కాకుల రూపంలో పితృదేవతలు తింటూ ఉంటారు. ఏదైనా పితృదోషాలున్నా సరే సర్వ దోషాలన్నీ కూడా తొలి అంటే తొలగిపోతాయి. ఏదైనా తెలిసి తెలియని కర్మలు, గత జన్మవి ఇలాంటివి ఏవైనా ఉన్నా సరే ఇలా చేయడం వల్ల తొలగిపోతాయన్నమాట. అలాగే మీ ఇంటికి కుక్కలు వచ్చినా సరే కుక్కలకి ఏదైనా ఆహారంగా బిస్కెట్లు అవ్వచ్చు, ఏదైనా చపాతీ, రొట్టి, వీలైతే పెరుగన్నం కానివ్వండి. ఇలా మీకు ఉన్నంత వరకు శక్తికి తగినట్లుగా, ఎక్కువగా వద్దు, ఒక ముద్ద వేసిన తర్వాత మీ చేత చేయించడం వల్ల దోషాలు పోతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఇలాంటి వాటి వల్ల ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో ఇలా కాకులకి, నోరు లేని మూగజీవులు ప్రేమిస్తూ అలాంటి వాటికి ఆవులకైనా సరే పెట్టండి. ఆవులు కూడా అరటి పండ్లు, చిన్న బెల్లం ముక్క, నానబెట్టినటువంటి శనగలు అవ్వచ్చు, ఉడకబెట్టినటువంటివి, గుగ్గిళ్ళు, లేకపోతే ఏదో ఒకటి మీరు పెట్టడం వల్ల, క్యారెట్ అయినా సరే, ఒక టమాటా అయినా సరే ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మీ చేత్తో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా దోష నివారణ అయిపోతాయి. ఎప్పుడైతే మన యొక్క కర్మలు తగ్గుతాయో మన జీవితంలో మన సమస్యల సంఖ్య అనేది ఆటోమేటిక్గా తగ్గుతుందన్నమాట.
అలాగే మీ చేత్తో మీరెవ్వరికి కూడా శుక్రవారం రోజున డబ్బులనేవి ఇవ్వద్దు. అవసరమైతే తప్పదు కానీ అప్పుల రూపంలో కానీ చేయి బదులుగా కానీ మరి ఎప్పుడు కూడా ఉండవద్దు. అలాగే మధ్యవర్తిత్వం కూడా ఉండవద్దు. ఎవరో ఏదో విషయాలు చెప్తే వాళ్ళ మధ్యన ఏదైనా చెప్పడం కానీ, లేదంటే ఎవరైతే డబ్బులు ఇవ్వడమో వాళ్ళకి మధ్యలో ఉండడం కానీ ఇలా చేయవద్దు. మంగళవారం రోజున కాస్త ఎరుపు రంగు టమాటాలు అవ్వచ్చు, పప్పు కూరలు అవ్వచ్చు, ఇలాంటి వాటిని వండుకోవద్దు. నలుపు రంగు బట్టలు ఉంటాయి కదా, ఆ వస్త్రాలు చాలా వరకు వేసుకోవడం తగ్గించండి. ఎప్పుడైనా సరే ఉంటే వేసుకోండి, కానీ దేవాలయానికి వెళ్ళేటప్పటికి అస్సలు వేసుకోవద్దు. పూజ చేసే సమయంలో కానివ్వండి, ఇలాంటప్పుడు నలుపు రంగు పక్కన పెట్టేసి మిగిలిన ఏ రంగులో వేసుకున్నా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే పరసలో కూడా మీరు దీపారాధన చేసేటప్పుడు దీపం పెట్టుకుని దీపారాధన చేసుకున్న తర్వాత దేవుడు ముందు పెట్టి మాకు ఆర్థికంగా బాగా కలిసి రావాలి, మేము మంచిగా ఎదగాలి, అప్పులు ఏవైనా సరే తీరాలి అని మీరు ఒక యాలకుడు దీపం ముందు పెట్టి మీ పరసలో కానీ మీ జేబులో కానీ పెట్టుకున్నట్లయితే మీకు ధనం అనేది బాగా చాలా బాగా ఆకర్షిస్తుందన్నమాట. అయితే ఇలాంటివన్నీ కూడా పాటించడం వల్ల మీకు ఈ సింహరాశి వారికి ఏంటంటే మీకు వచ్చేటటువంటి కష్టాలనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. కుదిరితే సోమవారం రోజున మీరు సోమ అంటే శివుడి గుడికి వెళ్ళండి. శివునికి అభి అంటే అభిషేకం చేస్తూ ఉండండి. ఇంట్లో కూడా కుదిరినప్పుడల్లా కూడా శ్రీ లక్ష్మీ స్తోత్రం చదవండి. ఇలాంటివి చేయడం, ఇందాక చెప్పినట్లుగా సూర్య నమస్కారాలు, ధ్యానం ఇలాంటివి చేసుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర తప్పనిసరిగా చేసుకోండి. అంటే ఎన్ని పనులున్నా సరే హడావిడి పడొద్దు. నిదానంగా పనులు జరగాల్సినవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి మీరు వాయిదా వేయకుండా పూర్తి చేసుకోండి. అలాగే సమయానికి అన్ని పనులు అంటే తిండి, సమయానికి నిద్ర అన్నీ కూడా చూసుకోవాలి. ఆరోగ్యం బాగుంటేనే కదా మనం చేసిన పని ఇంకాస్త బాగా చేసుకోగలం. ఇక మీకు కుదిరినట్లయితే మీరు శివునికి రోజు కూడా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించినట్లయితే ఇక ఈ సింహరాశి వారికి తిరిగి ఉండదు. అర్థమైంది కదండి? ఈ మూడు రోజులు కూడా సింహరాశి వారికి అనేది ఎలా ఉండబోతుంది, సింహరాశి వారు ఎటువంటి పరిహారాలు చేస్తే మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయో ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకున్నారు కదా. సింహరాశి వారందరికీ కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.